హలో అండి, this is Dr Shireesha, obstetric and gynaecologist. వర్షాకాలంలో గర్భిణీ స్త్రీలు మరియు బాలింతలు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు అండ్ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడదామండి. వర్షాకాలం అన్నపాటు అయితే మనకి ఏంటంటే చుట్టుపక్కల నీరు నిల్వ ఉండే ప్రదేశాలు చాలా ఉంటాయండి. సో అవి మస్కిటో బ్రీడింగ్ ప్లేసెస్ అంటాము. సో ఈ స్టాగ్నెంట్ వాటర్లో మస్కిటో అనేవి ఎగ్స్ పెట్టడం కానివ్వండి, వాటి ఉత్పత్తి అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఇట్లాంటి ఏమన్నా ఉంటే మటుకు మీ పరిసరాలను నీట్గా పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకు కొంతవరకైనా మస్కిటో బైట్స్ రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. మస్కిటో వల్ల మనకి డెంగ్యూ కానీ మలేరియా ఫీవర్స్ కానీ రావడం జరుగుతుంది. సో దీనివలన మనకి మస్కిటో నెట్స్ కానివ్వండి, మస్కిటో కాయిల్స్, మస్కిటో బ్యాట్స్ ఇట్లాంటివి యూజ్ చేయడం వల్ల ఇట్లాంటి కొద్దిపాటి మనం ఫీవర్స్ అనేవి మనం రాకుండా చూసుకోవచ్చండి. ఏవైనా మనకి డెంగ్యూ లక్షణాలు కానివ్వండి, మలేరియా లక్షణాలు కానివ్వండి, like fever, body pains, headache, ఫీవర్తో పాటు చలి, ఇట్లాంటి ఏమైనా లక్షణాలు కనిపిస్తే వాటిని ఆలస్యం చేయకుండా దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయితే మటుకు మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో వర్షాకాలంలో మనం ఏంటంటే వాటర్ అనేది చాలా తక్కువ తీసుకుంటారండి. సో ఈ డిహైడ్రేషన్ సమస్యలతో మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా డెవలప్ అవ్వడం జరుగుతుంది. సో వాటర్ క్వాంటిటీ కూడా మంచిగా తీసుకున్నట్టయితే కొద్దిపాటి ఈ ఫీవర్స్ని అయితే మనము దూరంగా ఉంచవచ్చండి. అదే కాకుండా వర్షాకాలంలో చాలామంది బయట ఫుడ్ కానివ్వండి, మిర్చీలు, పకోడీస్ కానీ, పానీపూరి కానివ్వండి, ఇంకా బయట ఏమైనా ఫుడ్ కానీ అవాయిడ్ చేస్తే బెటర్ అండి. దీనివల్ల మనకి గ్యాస్ట్రో ఎంట్రైటిస్, వాంతులు అట్లాంటివి, డయేరియా అట్లాంటివి డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫుడ్ కూడా ఇంట్లో మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా తినడం అలవాటు చేసుకోండి. పాలిచ్చే తల్లులు కూడా నార్మల్గా మనకి నీరు శాతం ఎక్కువ తీసుకుంటే బేబీకి జలుబు చేస్తుందని చెప్పేసి, ఈ ఫ్రూట్స్ తీసుకుంటే బేబీకి జలుబు వస్తుంది, కఫ్ వస్తుందని చెప్పేసి చాలా మటుకి ఫ్రూట్స్ అండ్ వాటర్ అనేది అవాయిడ్ చేస్తారండి. సో దీనివల్ల మళ్ళీ అన్నెసెసరీగా యూటీఐ ఇన్ఫెక్షన్స్ అనేది రావడం జరుగుతుంది. నీరు మీరు కాచి చల్లార్చిన నీళ్ళు తీసుకుంటే మంచిదండి. అది కాకుండా సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండేటట్టే చూసుకోండి. మీకు ఏవైనా హాస్పిటల్ విజిట్స్ అయితే ఉన్నట్టు కనుక ఒక 1-2 డేస్ పోస్ట్పోన్ చేసుకొని వెళ్ళినట్టయితే మంచిదండి. మరి ఎమర్జెన్సీ ఉంటే తప్ప బయటికి రాకుండా చూసుకోండి. సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మనకు కొంతవరకు మనకి ఫీవర్స్ కానివ్వండి, ఇంకా అన్నెసెసరీ డెంగ్యూ ఫీవర్స్ అట్లాంటివి రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. I hope it is useful for you all. Thank you. Please subscribe my channel.